పుణ్యక్షేత్రాలు తిరగడానికి వెళ్ళిర్రు.
ఏందో వాళ్ళు ముసలోళ్ళు 60 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చి నాకు చేయాల్సి ఇప్పుడు చేస్తారు వాళ్ళు.
ఏ దేవుడు?
మా అమ్మ నాన్న బాగా చూసుకో అన్న.
మీ అమ్మ నాన్న బాగా చూసుకోవాలా?
నేను ఇంకా ఉండనేమో అన్న, నాకు తెలిసినంత వరకు ఇదే నా లైఫ్లో లాస్ట్ డే ఏమో అన్న. ఎవరెవరినో కలిసిన
ఎవరా ఏం చెప్పుకోలేవు, ఏం చాటింగ్ చూస్తున్నావు చెప్పు నాకు.
ఎక్స్ప్లెయిన్ చేసుకోలేకపోతున్నా అన్న. నాకు ఇది ఒక్క హెల్ప్ చేయన్న, మా అమ్మ నాన్న బాగా చూసుకో అన్న, ప్లీజ్ అన్న.
అడుగుదాం, దేనికోసం చాట్ చేసిందో ఏంటో అడుగుదాం అసలు. మంచిగా అతను చేసిన అన్న, లేకపోతే వేరే వాళ్ళు తీసుకున్నా మనం చేసిరా, ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయిందో తెలియదు కదా మనకేమి.
అది నాకు చెప్పకుండా ఏమేమో చేసి చేసి ఇట్లా ఫోటోలు పెడితే నాకు ఏమనిపిస్తుంది అన్న, అసలు అర్థం చేసుకో అన్న, ప్లీజ్ అన్న.
స్నాప్ గురించి. అరే పొద్దున్నే ఎందుకు ఏడుస్తున్నావురా?
అవును తీసుకుంటా అంటే నా మీద అనుమానం ఉందని చాటింగ్ చేసి చూసిండా?
అంటే నీకు అనుమానం ఉందా వంశీ మీద?
ఉంది.
నువ్వు ఫోటో దిగినట్టు స్నాప్ లా మహేష్ అంటున్నాడు.
అయినా మీ తమ్ముడికి సిగ్గులేదా శ్రీ నా ఫోన్ చెక్ చేయడానికి?
మాట సరిగ్గా మాట్లాడు.
శ్రీ
ఏంటో చెప్పిరా వేరే రోజు చాటింగ్ చేయమని నీకు?
నేను వేరే వాళ్ళు ఎవరితో చాటింగ్ అసలు చెయ్యను కూడా చేయలే.
మళ్ళీ చేయదు వాడు ఎందుకు బాధపడుతుంది, ఎందుకు ఏడుస్తాడు? బయట ఇప్పటికే వేరే వేరే అమ్మాయిలు పిచ్చి పిచ్చి స్టోరీలు బయట వింటున్నాం మేము.
ఓకే శ్రీ పర్లేదు, అదేదో
మీరు మన అనుకున్నాను, మీరు మా ఫ్యామిలీ అనుకున్నాం, మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే నాకు నచ్చదు. ఏ రోజైనా నేను ఫోన్ మాట్లాడేటప్పుడు ఎందుకు ఏమైనా కట్ చేసినావు?
తిడుతున్నావు
ఏ రోజు నువ్వు కట్ చేస్తున్నావు?
ఏమో, నాకు ఆ పొగరు వచ్చేసింది. కొట్టిన శ్రీ, అయినా వాడు చచ్చిపోయినేమోలే.
వాడు ఏమైనా చేసుకున్నానుకో మంచిగా ఉన్నా చెప్తున్నా. ఏ మాట్లాడేటవి.
Hello guys, welcome back to the our channel Naini Tho Muchatlu.
Tho ముచ్చట్లు.
So welcome back guys. నన్ను వంశీని మిస్ అయ్యారని నాకు ముందే తెలుసు. ఎందుకనంటే నాకు నా ఫ్యాన్ పేజెస్ వాళ్ళు కానీ నాకు
ఎందుకు నాకు సంబంధమే లేదు దీనితోని.
ఏ అవన్నీ కాదు.
పోయి ఇంట్లో వండుకుంది,
నువ్వు ఇంటికి పోలేదానా?
నువ్వు పోయినావు, నేను వచ్చి నేను పోయినా. మరి
ఓహో, నేను ఎప్పుడు పోకుండా నువ్వు ఎయిన్నే ఉన్నట్టు నా కోసం వెయిట్ చేసుకుంటా. గైస్ నేను 5 days ఇంటికి వెళ్ళాను. నాకు హోమ్ సిక్ అయ్యింది, పేరెంట్స్ సిక్ అయ్యింది, మా చెల్లి వాళ్ళు సిక్ అయ్యింది, అందరు సిక్ అయ్యింది. పేరెంట్స్ దగ్గర టైం స్పెండ్ చేసి వచ్చాను. అయినా నేను పోయినా అని చెప్పేసి వంశీ కూడా వెళ్ళిపోయాడనమాట.
సో మీరందరూ నన్ను చాలా మిస్ అవుతున్నారని తెలుసు. నేను మీకోసమే ఈరోజు వచ్చాను. ఏహే, నన్ను ఒకటే మిస్ అవుతారు, నిన్ను కాదు. నువ్వెందుకు బ్లష్ అవుతున్నావు?
నా ఇష్టం రా భయ్, నీకేమవుతుంది? So actually today's matter is
మేము ఈరోజు శ్రీబాబాతో టైం స్పెండ్ చేద్దామని అనుకుంటున్నాం.
లేడు కదా, ఎట్ట చేస్తావు?
మేము ఫోన్లో చేస్తాం చాటింగ్స్, కాల్స్.
ఓహో, మీరు మీరు చేసుకోండి, నన్ను ఇన్వాల్వ్ చేయకూడదు.
అలా కాదు, ఇప్పుడు వాళ్ళు ఏడున్నారు?
ఆడున్నారు
పుణ్యక్షేత్రాలు తిరగడానికి వెళ్ళారు.
ఏందో వాళ్ళు ముసలి 60 ఏళ్ళు వచ్చి నాకు చేయాల్సి ఇప్పుడు చేస్తారు వాళ్ళు.
ఏ దేవుడు ఏ దేవుడు గారిని ఇచ్చిండో కానీ వామ్మో, అన్నీ తిరిగి చేస్తున్నారు.
అన్ని దేవుళ్ళని కవర్ చేస్తున్నారు పోయి.
అందుట్లో మళ్ళీ రిషన్న
ఆయన అసలు దేవుడిని నమ్మడు, పెద్ద మంచి.
కాదు, స్నాప్లో ఏమని పెట్టిండు తెలుసా రిషి? నేను దేవుళ్ళని నమ్మను, కాదు కాదు వ్లాగ్లో నేను దేవుళ్ళని నమ్మను, కానీ దేవుని దగ్గరికి వచ్చిన ఇదే కావచ్చు దేవుడి పుణ్యం
ఏ నాకు తెలీదు. అయ్యో.
అంటే ఓకే అని అనుకున్నాం. సో ఇప్పుడు శ్రీప్రభ ఫస్ట్ ఎక్కడికి వెళ్ళిండు అని అంటే అరుణాచలం పోయిండు. అరుణాచలం నుండి తిరుపతి, అట్లా కొన్ని పాండిచ్చేరి కూడా పోయారు.
తర్వాత కాళహస్తి, తర్వాత ప్లానింగ్
అన్నీ
పోతారు.
పోతున్నారు. మేము ఇప్పుడు దూరంలో ఉన్న వాళ్ళని ఎలా టెన్షన్ పెట్టాలి అనేది నాకు చాలా ఇష్టం. నాకు not only SR team, ఎవరైనా సరే, నా ఫ్రెండ్స్ కానీ, నా కాలేజ్ మేట్స్ కానీ, నా ఫ్యామిలీ కానీ, ఎవరన్నా సరే వాళ్ళు నా కోసం టెన్షన్ పడతారు, మా కోసం టెన్షన్ పడతారు అని అంటే వాళ్ళ నేను ఎంటర్టైన్మెంట్ అవుతా. వాళ్ళు చచ్చి సిచ్యువేషన్లో అది కాదురా ఇది అని చెప్పేసి చెప్తా ఎవరికైనా. సో ప్రజెంట్ శ్రీకి కూడా అదే చేస్తున్నాం. నేను చేస్తున్నా కాదు, చేస్తున్నాడు.
చేస్తున్నాం. అరే అమ్మ, మీరు నన్ను కొట్టిపోయినకే చేస్తారు అన్నీ.
నువ్వు చేస్తున్నావా చేయట్లేదా? ఏదున్నా చేయాలి అంటే అట్లా కాదు, కంగారు పెట్టాలి.
ఏ సరే చేద్దాం. ఏం
Performance, I want performance. ఇట్లా హార్ట్ లాగా ఏంది బాంబ్ లాగా ఏంటి అన్నట్టు ఉండాలి.
బాంబు లాగా
ఓకేనా?
ఓకే.
శ్రీకి కాల్ చేయి. చెయ్యి. ఏమో నెంబర్ దొరకట్లేదా?
మీరు కాల్ చేస్తున్న కాల్లో మాట్లాడుతున్నారు.
ముందే చెప్పిన వేరే కాల్లో మాట్లాడుతున్నాడట.
మీరు వేచి ఉండండి.
నేను చెప్తానా?
ఏం చేసినావు మరి?
వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
యువతల కార్లో ఉన్నాడు.
బాబా బాబా అయిపోయి.
మీరు వేచి
ఏడ కార్లో ఉన్నాడేమో. అయ్యా కట్ చేసిండు.
అదే దానికి చెయ్యి లేపుతాడు, ఇట్లా చేసి ఇట్లా కట్ చేసుడు కాదు.
వాళ్ళు చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే కలిశారు.
అవునవును,
వాళ్ళకి స్పేస్.
They need some space.
పుణ్యక్షేత్రాలకు పోయి తాగుతారు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
వేరెవరు దొరకలా? వంశీకి చేద్దాం కొద్దిసేపు టైం పాస్.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी
వద్దు,
పెద్దగా
दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या
పెద్ద వంశీకి చేద్దామా?
చల్లగా చెయ్యి
कुछ समय पश्चात
పెద్ద మనిషికి
చెయ్యి.
प्रयास करें।
బయటకు.
The person you have called is speaking to someone else.
నేనే పడిపోతా.
You can wait or
Shah.
Such entertainment guy.
Hello అన్నా,
Hello చెప్పరా.
నాకు హెల్ప్ కావాలన్నా.
ఏం హెల్ప్ రా?
ఇదే నువ్వు చేసే లాస్ట్ హెల్ప్ ఏమన్నా నాకు.
ఎందుకు అంతారం ఏమైందిరా? ఏం హెల్ప్ కావాలి?
మా అమ్మ నాన్న బాగా చూసుకో అన్న.
మీ అమ్మ నాన్న బాగా చూసుకోవాలా?
నేను ఇంకా ఉండనేమో అన్న, నాకు తెలిసినంత వరకు ఇదే నా లైఫ్లో లాస్ట్ డే ఏమో అన్న.
ఏ ఏం మాట్లాడుతున్నావు బే?
నైట్ నిన్న నైటే వచ్చినామన్నా
ఎక్కడికి వచ్చినావు?
ఈడికి, మన శంషాబాద్కి.
ఇంటి దగ్గర ఉండే కదరా.
అదే అన్న, నైట్ వచ్చినా, నైట్ 9 నేను వచ్చేసరికి 9 పడుకొని ఉంది.
ఆ,
ఫోన్ తీసుకున్నా ఒకసారి చూద్దాంలే అని.
ఉమ్.
అది ఎప్పుడు నా ఫోన్ చెక్ చేస్తుంది కదా, నేను ఊరికే అట్లా చెక్ చేద్దాం అన్నట్టు తీసుకున్నా అన్న.
ఇట్లా ఎందుకు ఫోన్ చెక్ చేసినావు నువ్వు?
ఏమో ఊరికే ఒకసారి చూద్దామని తీసుకున్నాను. నేను వెళ్ళేసరికి అది ఆన్లో ఉండే స్క్రీను తీసుకుంటే ఏవేవో చూసినా అన్న దాంట్లో.
ఏం చూసినావు?
ఏవేవో ఉన్నాయన్న ఫొటోస్ అవన్నీ.
ఏమున్నాయి?
అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోలేను అన్న నీతో, నేను నీకు చెప్పుకోలేను నేను అవన్నీ.
ఏ చెప్పు ఏమున్నాయి?
చాటింగ్స్ ఉన్నాయన్న ఎవరెవరితోనో చేసినవి, ఇంకా ఇన్స్టాలో అయితే ఫొటోస్ కూడా ఉన్నాయన్న.
ఏ మజాక్ చేస్తున్నావు బే?
నా నీతో మజాక్ ఎందుకు చేస్తా అన్న నేను అసలు. వచ్చిందే నిన్న, అసలు నాకు నిన్న నైట్ నుండి నా వల్ల కావట్లేదన్న.
ఎవరితో చాట్ చేస్తే ఏం చాట్ చేసింది?
ఏమేమో మాట్లాడారన్న, అవన్నీ నీకు చెప్పుకోలేనన్నా నేను.
ఆ?
అవన్నీ నీకు చెప్పుకోలేనన్నా. ఆడికి పోయినప్పుడు, ఇంటికి పోయినప్పుడు వాళ్ళని ఎవరెవరినో కలిసిన
ఎవరా ఏం చెప్పుకోలేరు? ఏం చాటింగ్ చూస్తున్నావు చెప్పు నాకు.
ఎక్స్ప్లెయిన్ చేసుకోలేకపోతున్నా అన్న. నాకు ఇది ఒక్క హెల్ప్ చేయన్న, మా అమ్మ నాన్న బాగా చూసుకో అన్న, ప్లీజ్ అన్న.
ఏ పిచ్చిలేసినారా? ఏం మాట్లాడుతున్నావు?
ప్లీజ్ అన్న, అర్థం చేసుకో అన్న. నేను ఎప్పుడు ఇట్లా నిన్ను ఏం అడగనన్నా. ఇంకా నా ఛానల్లో ఏదైనా ఉంటే ఏదో రూపాయి 2 రూపాయలు మా అమ్మకి ఇస్తూ ఉండన్న అప్పుడప్పుడు.
రే పిచ్చి లేచిందా వంశీ, ఏం మాట్లాడుతున్నావు?
బాయ్ అన్న.
ఏడున్నావు ఇప్పుడు?
నేను
వచ్చిన తర్వాత మాట్లాడుతుండు.
ఏమొద్దన్న, అసలు వద్దు, అవసరం లేదన్న. నేను
రేపు వస్తా ఉంటారా? రేపు వచ్చిన తర్వాత మాట్లాడుతుండు. అప్పుడు నన్ను కూడా ఏమనకు.
ఏం చేయాలన్నా అప్పటి వరకు? నాకు ఇప్పటికే చాలా గిల్ట్ ఉందన్న, అసలు ఏం చెప్పట్లేదు, ఏమైందో అర్థం కావట్లేదు అసలు.
దేనికి గిల్ట్రా? అడుగుదాం, దేనికోసం చాట్ చేసిందో ఏంటో అడుగుదాం అసలు మంచిగా. అతను చేసిన అన్న లేకపోతే వేరే వాళ్ళు తీసుకున్నా ఏమైనా చేసిరా? ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయిందో తెలియదు కదా మనకేమి.
ఎందుకైతే అన్న అవన్నీ.
ఏం తెలియకుండా అట్లా డిసిషన్ తీసుకోవద్దు కదా.
నా స్నాప్చాట్లో కూడా ఉంటాయి అన్న అట్లా అన్నప్పుడు అన్ని ఫొటోస్. ఓన్లీ my eyes అనేది ఉంటుంది కదా అన్న, దాంట్లో ఉన్నాయి అన్న ఫోటోలు ఏవేవో. అది నాకు చెప్పకుండా ఏమేమో చేసి చేసి ఇట్లా ఫోటోలు పెడితే నాకు ఏమనిపిస్తుంది అన్న, అసలు అర్థం చేసుకో అన్న, ప్లీజ్ అన్న.
ఏమో అంత నాకు తెలియదు స్నాప్ గురించి. అరే పొద్దున్నే ఎందుకు ఏడుస్తున్నావు రా? పొద్దున్నే మనతోనే ఉంటుంది కదా అమ్మాయి.
అవునన్నా, ఇంటికి వెళ్ళినప్పుడు ఏమేమి చేసింది నీకేం తెలుసు అన్న?
ఎందుకు చేస్తుందిరా?
నీకు తెలియదన్నా, ఊరికి పోయినప్పుడు ఎవరెవరినో కలుద్దామని చెప్పిందన్న, నీకు అర్థం కావట్లేదన్నా. నువ్వు కూడా నాలానే అమాయకంగా చెప్తున్నావు ఇంకా.
ఏం కాదు, నేను రేపు వస్తా, రేపు వచ్చిన తర్వాత మాట్లాడతా.
లేదులే అన్న, మా అమ్మ నాన్న బాగా చూసుకో అన్న, ప్లీజ్ అన్న, సారీ, బాయ్. అమ్మ తోడు, నాకు సంబంధం లేదయ్యా ఇది.
నాకు ఘోరంగా నవ్వు వచ్చేసింది అయ్యా.
కాల్ చేస్తుండు అన్న, చెయ్యకన్నా లాస్ట్ అని చెప్పేసి కట్ చేయి.
నా ఫోన్లో వాయిస్ మీద ఆప్షన్ ఉంది. అమ్మ తోడు, నన్నే
ఐఫోన్ 16
చేస్తుండు.
ఓడి అక్కో, నాకు మీకు ఏ సంబంధం లేదు.
ఫ్లైట్ మోడ్ లేదు, ఫ్లైట్ మోడ్ లేదు.
అని ఇప్పుడు కానీ స్విచ్ ఆఫ్ అని వచ్చింది అనుకో, ఘోరంగా టెన్షన్ పడతాడు.
నాకు కాల్ చేస్తాడు, నాకు కాల్ చేస్తాడు చూడు.
Flight mode.
మా మామయ్య బాగున్నాడు రా.
3 2 1 వచ్చిందా కాల్?
ఏయ్
రాలేదు ఇంకా.
పోయి శివన్నకు ఎవరికైనా చేయగలరా?
వచ్చిందా?
హలో చెప్పు శ్రీ, ఏమైంది?
హలో, ఏ ఏమైంది? తమాషాలు చేస్తున్నావు?
నువ్వు నాకు కాల్ చేసి తమాషా అంటావు.
ఎవరితో చాటింగ్లు చేస్తున్నావు?
నేను ఏంది
ఎవరితో చాటింగ్లు చేస్తున్నావు ఇంటికి పోయినప్పుడు?
వంశీతోని?
వంశీ ఫోన్ చేసి ఏడుస్తుండే, ఏమన్నావని?
నేనేమందు?
ఫోన్ చేసి అబ్బాయిలతో వేరే చాటింగ్ చేస్తుంది, నేను చాటింగ్ చేసిన ఆమె వండుకున్నప్పుడు అంటుండు.
నేను చాటింగ్ చేసి నాతో డిస్కస్ చేయకుండా నీతో ఎందుకు డిస్కస్ చేసిండు?
నీతో చేయలేక.
అవును శ్రీ, మరి పర్సనల్గా ఫోన్ ఎందుకు ముట్టాలంట ఆయన నాది?
పర్సనల్ ఫోన్ అంటే లవరే కదా, నువ్వు కూడా తీసుకుంటావు అని ఫోన్.
ఆయన ఫోన్ నేను ముట్టొచ్చు అంటే ఇప్పుడు నా ఫోన్ చెక్ చేసిండంటే నా మీద అనుమానం ఉన్నట్టే కదా. హలో,
నీ ఫోన్ మా ఫోన్ నువ్వు తీసుకుంటావు కదా.
అవును తీసుకుంటా. అంటే నా మీద అనుమానం ఉందని చాటింగ్ చేసి చూసిండా?
అంటే నీకు అనుమానం ఉందా వంశీ మీద?
ఉంది.
ఎందుకుంది?
ఏమో.
మరి ఇప్పటిదాకా ఫోన్ ఏం దొరకలేవు కదా, మరి నువ్వే నీ ఫోన్ దొరికినాయి పిచ్చి పిచ్చి అన్ని. నువ్వు ఫోటో దిగినట్టు స్నాప్ లా మహేష్ ఏమంటున్నాడు?
అయినా మీ తమ్ముడికి సిగ్గులేదా శ్రీ నా ఫోన్ చెక్ చేయడానికి?
మాట సరిగ్గా మాట్లాడు. ఓడితో మాట్లాడు తెలియదా?
మీరు భయపెట్టినంత మాత్రం నేనేం భయపెట్టను పడను శ్రీ.
ఎంత పెద్ద పెద్ద మాట మాట్లాడకు నువ్వు. 10 రూపాయలు భయం పోయిందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
నాకు ఇప్పుడు మా ఇంటి వాళ్ళు ఉన్నారు, ఏమైనా కూడా వాళ్ళు చూసుకుని.
మెంటల్ ఉంటే ఇంట్లో చూసుకున్నావు మరి ఉండే ఇంటికాడ వాళ్ళు ఇంట్లో చెప్పిరా వేరే చాటింగ్ చేయమని నీకు?
ఇన్ని రోజులు శ్రీ నేను వేరే వాళ్ళు ఎవరితో చాటింగ్ అసలు చెయ్యను కూడా చేయలే.
మళ్ళీ చేయదు వాడు ఎందుకు బాధపడుతుంది, ఎందుకు ఏడుస్తాడు
వాడు ఎందుకు బాధపడుతుండేమో, ఆయన వేరే అమ్మాయితో చాట్ చేసిండేమో, ఆమె రిప్లై అయినందుకు ఏడుస్తుండేమో.
వాడు? ఇప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పిండి, అన్న మా ఫ్యామిలీ మంచి చూసుకో, ఇది క్లాస్ కాల్ నేను చనిపోతున్నా అది అని చెప్పి మాట్లాడుతున్నాడు వాడు.
కాన్ఫరెన్స్ పెట్టు ఒకసారి.
కాన్ఫరెన్స్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోండు. ఏడున్నాను
అయినా బ్రెయిన్ లేకుండా వేరే వాళ్ళ ఫోన్ ఎట్లా ముట్టాలనిపిస్తుందేమో వంశీకి అసలు.
వేరే వాళ్ళే బయట అమ్మవా?
శ్రీ మీరు శ్రీ నువ్వు అరిచినంత మాత్రం నాకేం భయం కాదు శ్రీ, ఏమైనా వేసుకోండి.
ఎవరు వాడే ముట్టుకోండు కదా. నయనతార నాకు కోపం వస్తుంది ఇట్లా మాట్లాడితే.
హలో నాకు తెలియదు శ్రీ, బాయ్.
హలో
చంపుతాడే.
మళ్ళీ చేస్తున్నాను, చచ్చిపోతాను మళ్ళీ నన్ను.
హలో,
చెప్పు శ్రీ,
ఫోన్ కట్ చేసుకో మాట్లాడుతుంటే
నాకు వేరే కాల్స్ వస్తున్నాయి,
ఏ వేరే కల్లా ఊరితో వస్తుంది.
మా ఊర్లో నుండి చేస్తుర్రు,
ఏ ఊరు చేస్తూ కాన్ఫరెన్స్ పెట్టు.
మా పేరెంట్స్ చేస్తుర్రు.
సరే పెట్టు కాన్ఫరెన్స్ మాట్లాడతా.
కట్ అయింది, కట్ అయింది శ్రీ.
కాల్ వచ్చి కాల్ కట్ అవుతుంది.
నీ ఫోన్ వస్తుంది, వాళ్ళ ఫోన్ వస్తుంది, నీ ఫోన్ లిఫ్ట్ చేసిన.
ఫస్ట్ వంశీతో మాట్లాడిపోయిండు, నేను రేపు వస్తున్నాను.
నేనేం మాట్లాడాను. ఆయన నీకు కాల్ చేసి చచ్చిపోతాను ఏంది, నాకు కాల్ చేసి చచ్చిపో.
నయనతార నా మాట వద్దు, మంచిది కాదు నయనతార. అట్లా బయట ఇప్పటికే వేరే వేరే అమ్మాయిలు పిచ్చి పిచ్చి స్టోరీలు బయట వింటున్నాం మేము.
ఓకే శ్రీ పర్లేదు, అదేదో
మీరు మన అనుకున్న, మీరు మా ఫ్యామిలీ అనుకున్నాం, మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే నాకు నచ్చదు.
నీకు కాల్ చేసి
తప్పు చేస్తే నాకు చెల్లైనా ఒకటే, బయటదైనా ఒకటే.
ఓకే శ్రీ, నీకు కాల్ చేసి చచ్చిపోతా అన్నాడు కదా, అదేదో నాకు కాల్ చేసి చచ్చిపోతా అని చెప్పమని, నేను ఈజీగా చచ్చిపోనే చెప్తా.
వాడు చెప్పలేకపోతున్నా బాధని ఒక మొగడు చెప్పుకుంటాడే ఇది తప్పు చేసినావా అని.
అవును, ఆయన నీకు చచ్చిపోతా అని చెప్పిండు కదా
బాయ్ ఫ్రెండ్ మీకు ఏం తెలుసు ఎట్లుంటది ఏందనేది?
శ్రీ. నా పాయింట్ అది కాదు, అదేదో నీకు చచ్చిపోతానే బదులు నాకు చెప్తే నేను చచ్చిపోనే చెప్తుంటే, నువ్వు ఇంత వాదిస్తున్నావు.
అసలు ఎందుకు చాట్ చేస్తున్నావు? అసలు నిజమే నా అబద్ధమా అది? ఎందుకు చచ్చిపోమని చెప్తున్నా ఇంతరా?
నా ఫోన్ అసలు ఎందుకు చెక్ చేసే రైట్ ఆయనకి ఏముంది శ్రీ? పెళ్లి చేసుకుంటా ఏమన్నా?
నువ్వు ఏ నయనతార పెద్ద పెద్ద మాట మాడకు, ఆబ్వియస్లీ చెక్ చేస్తాడు అన్ని బాయ్ ఫ్రెండ్.
బాయ్ ఫ్రెండ్ అయితే
నువ్వు అని ఫోన్ చెక్ చేయవు ఏంటి?
అంబేద్కర్ రాసిండా ఏంది?
అంబేద్కర్ రాసినా ఎవరు రాసినా కూడా obviously girl friend phone boy friend వాడడం, బాయ్ ఫ్రెండ్ ఫోన్ గర్ల్ friend వాడడం అది కామన్ థింగ్.
ఓకే శ్రీ, నేను నా దాంట్లో అది నా రూల్ మాత్రమే, వాడు ఫోన్ ఒకటే చెక్ చేయడం.
నువ్వు పిచ్చి పిచ్చి రూల్స్ పెడితే మాత్రం మారిపోవు కదా.
అంటే అడిగితే లేపి అడగాలి కానీ సైలెంట్. నేను ఎప్పుడూ వంశీ ఫోన్ పర్సనల్గా వచ్చి తీసుకొని చెక్ చేయలేదు.
వాడు బాధపడి నీకు చెప్పుకోలేక నాకు చెప్పుకొని ఏడుస్తుండు, నా ఫ్యామిలీ మంచిగా చూసుకో అది ఇది అని చెప్పేసి.
ఏడవమని చెప్పు శ్రీ, బాయ్. అయినా నేను భయపడను, మీ ఎవ్వరికి భయపడను.
భయపడలేదు భయపడను
మొత్తోడు నాకు భయం వేస్తుంది. ఇది మాట్లాడుతుంది కొడతాడే వచ్చినాక.
కాదు కాదు, ఇప్పుడు నువ్వు కాల్ చేసి నువ్వు.
ఎత్తే నువ్వు ఎత్తగానే నేను కాల్ చేసా, ఎందుకన్నా పైకి వచ్చి గొడవ పెట్టుకుంటుందని. ఎత్తు
హలో,
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
అంత పెద్దదాన్ని అయిపోయినావు మాట్లాడు.
నేనేం పెద్దదాన్ని కాలేదు శ్రీ, అసలు ఏమి వినకుండా నువ్వు నన్ను తిడుతున్నావు
ఏ రోజున నీ ఫోన్ మాట్లాడితే ఎందుకు ఎప్పుడైనా కట్ చేస్తున్నావు? ఏ రోజు నువ్వు కట్ చేస్తున్నావు?
ఏమో, నాకు ఆ పొగరు వచ్చేసింది.
దేనికి పోగరు నీకు అంత పొగరు?
నన్ను వేరే వాళ్ళు చూసుకుంటారని ధైర్యం వచ్చింది.
ఎవరు చూసుకుంటారు అంత వేరే వాళ్ళు?
నాకు ఊర్లో మా ఇంటోళ్ళు ఉన్నారు.
ఆ వంశీ ఫోన్ చేస్తున్నావు ఏమంటు?
మీరు మీ కాల్ని హోల్డ్లో
మ్యూట్ పెట్టిన
అన్నా, ఎందుకన్నా అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు ప్లీజ్ అన్నా.
ఆగు, నైన్త్ కాన్ఫరెన్స్ పెడుతున్నాను.
అదే అన్నా వచ్చి డోర్ కొడుతుందన్నా, వద్దన్నా ప్లీజ్ నా,
కాన్ఫరెన్స్ పెడుతున్నాడు.
కొట్లాడుతుంది కొట్లాడుతుంది అని చెప్పు.
వద్దన్నా.
హలో,
ఆ డోర్ కొడుతున్నావు అంటే ఏమైంది? ఆ డోర్ కొడుతున్నావు అంట.
నాతో మాట్లాడే దమ్ము లేక నీకు చెప్తున్నాడు ఆడు.
సరే ఫోన్ పో,
వీడు డోర్ తీయట్లేదు.
కొట్టు డోర్ కొట్టు,
కొట్టిన రప్ప రప్ప కొట్టిన.
కొట్టు మళ్ళీ కొట్టు. శ్రీ మాట్లాడతాడు అని చెప్పు, శ్రీ కావాలి అని చెప్పు.
వంశీ శ్రీ మాట్లాడతాడంట, తీయట్లేదు శ్రీ.
కొట్టు డోరు.
కొట్టిన శ్రీ, అయినా వాడు చచ్చిపోయినేమోలే.
వాడు ఏమన్నా చేసుకున్నానుకో మంచిగా ఉన్నా చెప్తున్నా. ఏ మాట్లాడేటవి.
చచ్చిపోవడం చచ్చిపోవడం
మా బాయ్ ఫ్రెండ్ కదా, నేను తిడతా, నేను చచ్చిపోతా, ఏడుస్తా, నేను కూడా చచ్చిపోతా.
ఎందుకే అమ్మాయి మిమ్మల్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏం లేవు మీకు.
నాకేం లేవు. అవును నాకేం లేవు అయ్యా.
ఏం ప్రాంక్ చేయాలో తెలీదు,
ఏంటిరా? హలో
శ్రీ ఏమో అంటున్నాడు చూడు వంశీ.
భయం లేదా ఇంతరా? ఫిజిక్స్ చదువుకోలే.
హలో,
Hello hello
hello,
ఏమైంది?
మీ తమ్ముడు ఏదో అంటున్నాడు.
హలో
ఏమైంది వంశీ?
హలో అన్నా, హలో హలో,
ఏమైందిరా?
నువ్వే కదంటా చాటింగ్ చేసింది.
ఏం చార్జ్ చేస్తారా?
ఏమో అన్నా అది ఇగో ఇప్పుడు చెప్తుంది వచ్చి ఈడ నవ్వుకుంటా.
ఏ తమాషాలు చేస్తున్నారు బే.
నాకు సంబంధం లేదన్నా.
నా బాధ నేను బయట ఉండి గుడ్లు కూడా చూస్తుంటే ఈడ.
వంశీ మాట్లాడు, ఏం చెప్పినావు మీ అన్నకు?
ఏం మాట్లాడాలి? నేనేం చెప్పినా?
నువ్వేం చెప్పినావు? నా అన్న తిట్టిండు.
ఏంటి ప్రాంక్ ఇప్పుడు?
నువ్వే తిట్టు తిన్నావు.
ప్రాంక్ ఎప్పుడు ఇది?
ప్రాంక్ అసలు నాకు తెలియనే తెలియదు, వీడే కాల్ చేసిండు నన్ను, నువ్వే నాకు ఫోన్ చేసినావు. నేను ఎవరితో చాట్ చేసినా? మీ అన్నకేం చెప్పినావు?
తెలియంది ఎట్లా చచ్చిపోమన్నావు
హలో,
హలో
అన్నా? ఇగో సీరియస్ కూడా చెప్తున్నాడు అన్న,
ఏంటిది
సీరియస్ కూడా చెప్తున్నాడు.
చెప్పు.
I love you అన్న.
ఏ తమాషా చేస్తున్నావారా?
శ్రీ, అదంతా కాదు, నేను ఒకటి చెప్తున్నా చూడు.
ఏంది
ప్రాంక్.
మొన్న నానింది ఒకటి పెద్ద పైపు చూసినావా? ఒకటి
అన్న నాకు సంబంధం లేదు, నా ఛానల్ కాదు, నాకు సంబంధమే లేదు.
పెద్ద పైపు చూసినావా? ఆ పైపు పైన పైన బిల్డింగ్ మీద ఉంది, సేమ్ ఇంకో తుక్కుంది. రెడీగా పెట్టు.
ఎందుకు వస్తున్నారా మీరు?
అన్న నీట్గా కడిగి రెడీగా పెడతా నీకోసం.
రేపు వస్తున్నా.
కాళహస్తికి పోవట్లేదా?
రేపు పొద్దున దర్శనం, తిరుపతి దర్శనం చేసుకొని తర్వాత శ్రీకాళహస్తి వెళ్ళి డైరెక్ట్ హైదరాబాద్ వస్తా.
వచ్చిన తర్వాత వచ్చే వరకు మేము ఉండంలే కొట్టడానికి.
అవునా? ఏడుకోవు కదా, దొరుకుతోలే.
లేదు లేదు, నేను అటు నుండి అటే పెళ్ళి చేసుకొని పోతాం మేము. అటు నుండి అటే పెళ్ళి చేసుకొని పోతాం.
మీకు ఏమేం ప్రాంకులు చేయాలి? బయట అవతల పర్సన్ ఏ సిచ్యువేషన్ ఉన్నాడు, అసలు ఎందుకు పోయిండు,
తెలివి లేదు, ఫిజిక్స్ చదువుకోలే.
అసలు నేను కెమెరా ముందే లేను, ఆయననే కెమెరా పట్టుకొని వచ్చి నేను వంశీకి శ్రీ అన్నకి ఇట్లా చెప్పినా నువ్వు కూడా మాట్లాడు అంటే మాట్లాడినా.
ఏం లేదు మీకు. మన రోజుకి పెద్ద పెద్ద మాట మాట్లాడుతున్నారు, చచ్చిపోని నాకు పొగరు వచ్చింది, నేను చూసుకుని మా ఫ్యామిలీ ఉంది.
వీడియో రిలీజ్ అయినాక చూడు.
వీడే చెప్పమని చెప్పిండు.
అమ్మా పర్ఫార్మెన్స్.
వాడు లేడుగా వాడు.
ఆహా లేదు లేదు, మేమిద్దరం ఒకటే దగ్గర ఉన్నామని యాక్టింగ్ చేసిండు. కావాలంటే వీడియో రిలీజ్ అయినాక మాట్లాడు చూడు.
ఆహా చూడన్న వీడియో రిలీజ్ నాకు ఎవరి ఛానల్
మరి ఇప్పుడు ఇందాకేమన్నావే?
ఏమని చెప్పినా
అసలు నేను లేనే లేను, డోర్ బయట ఉన్నా అని చెప్పిన.
డోర్ తీస్తలేడు
అది నేను అట్లా కావాలని చేసిన యాక్టింగ్ భయ్యా.
నీకుంది
యాక్చువల్గా ఆఫ్ కెమెరా ముందు ఇట్లా ఇట్లా చెప్పిండు, ఇట్లా ఇట్లా మాట్లాడు అన్నకి అని చెప్పి.
సరే సరే, వచ్చిన తర్వాత రెడీగా ఉండు.
నా
ఓకే శ్రీ,
రెడీ కావాలంటే
కెమెరా పెట్టి మరీ కొడతా చూడు ఇద్దరిని.
వద్దు వద్దులే బాయ్. అమ్మో
బ్రో.
మొత్తాడు కొడతాడు.
లాస్ట్లో కెమెరామ్యాన్ ఉందా
కెమెరా మరి ఇప్పుడు కొడతాడు చూడు.
బ్రో? ఎందుకు కొడతాను బ్రో? పట్టుకోమంటే పట్టుకో, నాకు తెలీదు.
యాక్చువల్గా వచ్చే వరకు మేము నిజంగానే ఉండము. వంశీ సంథింగ్ what ever వెళ్ళిపోతాడు, నేను కూడా మా ఇంటికి వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతాడు.
నేను కూడా వెళ్ళిపోతాను,
నువ్వు ఎందుకు ఇట్లా అంటారు?
నా ఇష్టం. నేను పుష్పరాజ్ వాళ్ళ భార్యని. పుష్పరాజ్ నువ్వు, నేను పుష్పరాణిని.
Please don't compare me.
Okay Vijay Deverakonda
Okay
నడవదు అవన్నీ, అస్సలు నడవదు, అస్సలు నడవదు, నేను యాక్సెప్ట్ చేయను.
నేనే చేసుకోలేదే,
మరి ఓకే ఓకే.
ఎన్ని విన్నాడు
సో గైస్
టైం వస్తుంది మనకు కూడా. ఓకే నేను తరా, thank you for your cooperation.
కన్నా కనబడుతున్నా
రేపు వచ్చినాక రెడీ ఉందాం.
ఆయన రేపు రాడలే కానీ గైస్, ఎవరైనా కానీ దూరంలో ఉన్నప్పుడు నాకు ఇట్లా చెప్పిన కదా ఎట్లా రియాక్ట్ అయితే అప్పుడు నేను హ్యాపీగా అరే నువ్వు బాంబేసావా.
ఈటా
గుచ్చి బాబు. అదిగో
సైన్ టీటా కాస్ టీటా
బాగుందిట
చెప్పు. సో గైస్ ఏదో చేసినాం, వచ్చినాక ఏమైతే తెలీదు. మేము ఎలాగో ఉండము, సర్దుకోండి.
గైస్ నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, నేను వంశీ అనుకుని ఇది చేసినాము. వంశీ సో అండ్ సో మాట్లాడమని చెప్పిండు. నువ్వు అమ్మ అబ్బాబ్బాబ్బా ఏం యాక్టింగ్ చేస్తాడంటే అలా నాకేంది. ఈ ప్రాంక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి next time no next no next
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అది కదా next
నవ్వు
next మీకు ఇంకా ఏ ప్రాంక్స్ కావాలో కామెంట్ సెక్షన్లోనే పెట్టండి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే చాలామంది బాయ్స్ నాకు మెసేజ్ చేస్తున్నారు, చాటింగ్ చేసడంలో నేను బిజీ ఉన్నా, గర్ల్స్తో కూడా ఈయన బిజీగా ఉన్నాడు. చీ బిజీ బిజీ అని వస్తుంది ఏంది అప్పటి నుంచి.
వాళ్ళకి తెలుసురా నేను బిజీ ఉన్నా లేను. వాళ్ళు రిప్లై వాళ్ళ మెసేజ్లకు రిప్లై కూడా ఇయ్యను నేను.
బిజీ
నాకు బిజీ అని
తిట్టుకోకండి, ఇయ్యను నేను నార్మల్, నాకు సిగ్గు, ఇంట్రోవర్ట్,
నాకే ఇడా మనిషి.
సిగ్గు. నువ్వు ఇంట్రోవర్టా?
వాళ్ళకి తెలిసేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Vamshi Gadi Muchatlu.
అందుకే ఏయ్ నాట్ వంశీగాడి ముచ్చట్లు, it's Nayanthara channel. Subscribe చేసుకోండి. మీకు నా ముద్దులు.